హమ్మయ్య! ఈ రోజుటికి పాలు పొంగించగలిగాను. ఆగస్టు నుంచి అనుకుంటే ఇప్పటికి కుదిరింది. సో, బూత్ బంగ్లా ఉన్న ఈ ఇల్లు ఇప్పుడు రెనోవేషన్ చేస్తూ ఉన్నాక ఎంత అందంగా తయారైందో చూడండి. ఈ ఇల్లే నాకెందుకు కావాలి అనేసి అనుకున్నానో మీతోటి చెప్తాను. ఎందుకంటేనండి, యాక్చువల్గా మాకు 2 అపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయి. కానీ మా వారు ట్యూషన్ చెప్పాలన్నా, నేను మొక్కలు పెంచుకొని అలాగే నా డ్యాన్సులు, నా వీడియోస్ చెయ్యాలి అనుకుంటే మాత్రమండి అపార్ట్మెంట్లో కుదరదు. అది మన సొంత అపార్ట్మెంట్ అయినా, అద్దెకు తీసుకున్న అపార్ట్మెంట్ అయినానండి రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి, గొడవలు అనేవి ఉంటాయి. సో ఎవ్వరూ ఒప్పుకోరు. ఇది బూత్ బంగ్లాలా ఉండేది ఈ హౌస్, ఇండివిజువల్ హౌస్ అండి. యాక్చువల్గా ఇది చూసినప్పుడు మా వారు అన్నారు, ఏంటి బూత్ బంగ్లాలా ఉంది, ఇది ఏమి అవసరమా అనేసి. సరే ఒకసారి కనుక్కుందాము, బూత్ బంగ్లాను కూడా బాగా మోడర్న్గా తయారు చేస్తే చాలా భవనంలాగా తయారవుతుంది అని నేను చెప్పాను. సరే అని కాల్ చేస్తే లక్కీగా ఈ బూత్ బంగ్లాగా కనిపించిన ఈ హౌస్ ఓనరు మా వారికి బాగా తెలుసంట, మా వారంటే చాలా ఇష్టమంట. సో ఇక అతనికి కాల్ చేసి అడిగితే స్టార్టింగు ఓకే మేడం మీకే ఇస్తాను అన్నారు. కానీ వచ్చి చూస్తేనేమో ఫ్లోర్ బాగలేదు, పైన ఒక బెడ్రూము, కింద ఒక బెడ్రూము, చిన్న కిచెను. సో నాకు అబ్బా ఇంత పెద్ద, అంటే నేను డీ టైప్లో చాలా పెద్ద హౌస్లో ఉన్నాను. 3 బెడ్రూమ్లు, సర్వెంట్ క్వార్టరు, ఇలాగ అన్నీ కలిసి ఉన్న దీంట్లో ఉన్న నేను దీంట్లో ఉండగలను అంటే ఉండగలను. కాకపోతే పిల్లలు వచ్చినప్పుడు కొద్దిగా కష్టమవుతుంది. సో అందుకనేసి మా వారికి చెప్పాను, వార్డ్రోబ్స్ కొద్దిగా టైల్స్ మార్చటాలు ఇలాంటివి చేస్తే ఈ ఇంట్లోనే దిగుదాము, కిచెన్ చిన్నదైనా పర్లేదు అని. కానీ మా ఓనరు, అంటే ఇప్పుడు మేము దిగబోయే ఈ ఇంటి ఓనరు, లేదు లేదు నేను రెనోవేషన్ చేసే ఇస్తాను అని చెప్పేసి పాపం వర్క్ అయితే స్టార్ట్ చేశారు. కానీ వర్కర్స్ ఇప్పుడు ఎలాగండి చాలా ఏడిపిస్తూ ఉన్నారు. సో ఇద్దరు కాంట్రాక్టర్స్ మారారు, కొద్దిగా అతనికి పాపం హెడేక్ లాగా తెచ్చారు. అయినా సరేనండి ఓర్పుతోటి అతను ఎక్స్ట్రా బెడ్రూమ్ అనేది వేశారు. పోర్టికోనేమో ఇలాగ ఒక రూమ్ లాగా, అంటే నేను అడిగిన విధంగా చేయించారు. నేను ఇలా అడిగానండి, సైడ్కు వాల్ పెట్టేసి పిట్టగోడ పెట్టేసి గ్రిల్స్ పెట్టేసి ఈ ఎంట్రన్స్కి కూడా ఒక గేట్ లాగా పెట్టమని. సో అలాగే చేశారు. ఇదేనండి హాలు. మా వారు చూసారా కొలతలు స్టార్ట్ చేశారు. అంటే అక్కడికి నేనండి 50% నా ఇంట్లో ఉన్న ఫర్నిచర్ను ఇచ్చేసాను. ఒక కాటు, అలాగే సోఫా సెట్టు, ఒక 2, 3 టేబుల్స్, స్టాండ్స్ ఇలాంటివన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి. ఇక నాకు ఇవి అవసరం లేదు అన్నవి మా మాలికి అలాగే ఇచ్చేసాను తెలిసిన వాళ్ళకు. అయినా సరే నా దగ్గర ఇంకా ఫర్నిచర్ అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. సరే మా వారు ఏం చేశారు అంటే హాల్లో కొలుచుకుంటూ ఉన్నారు. నేను ఈరోజు పాలు పొంగించడానికి వచ్చి ఈ వీడియో తీస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూము. సో మొత్తం అండి, మొత్తం టోటల్గా రెనోవేషన్ అనేది చేస్తూ ఉన్నారు. బాత్రూమ్స్ నుంచి టైల్స్ అనేది అప్పుడు గచ్చు ఉన్నది, అది గచ్చు తీసేసి టైల్స్, విండోస్ కూడా మార్చేశారు. ఈ వార్డ్రోబ్స్ అవన్నీ కూడా చెయ్యాలండి. అంటే ఇంకా మనకు డోర్స్ అవన్నీ పెట్టాలి కాబట్టి ఆల్రెడీ డోర్స్ కూడా తీసుకొచ్చారు. నేను ఎప్పుడు ఆగస్టులో అనుకున్నానన్నమాట, ఈ ఇంట్లో ఆగస్టులోకి పాలు పొంగించుకొని దిగి ఇక్కడే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనేసి. కాకపోతే చెప్పాను కదా, కాంట్రాక్టర్స్ ఏర్పించడము అలాగ పాపం అతనైనా ఏం చేస్తారండి. సో హాల్ నుంచి ఇలా వస్తే డైనింగ్ హాల్. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నదండి చిల్డ్రన్ బెడ్రూము, కొత్తగా కట్టించారు, ఎక్స్ట్రాగా కట్టించారు. సో దీనికి కూడా చాలా చక్కగానే అరేంజ్ చేశారు. ఇటు సైడ్ ఏమో షెల్ఫ్ పెట్టేశారు. ఆ తర్వాతనేమో పూజకు కూడా సపరేట్గా ఒక షెల్ఫ్ అనేది వేయించారు. కాకపోతే నా దగ్గర మా పూజకు ఉంది కాబట్టి నాకు అవసరం లేదు. ఇక్కడ అనేది డోర్ కూడా పెట్టారండి. అంటే బయట ఒక బాత్రూమ్ పెట్టడం వలన పిల్లలు ఈజీగా వెళ్ళటానికి అటువైపు కూడా డోర్ పెట్టారు. ఇక నెక్స్ట్ ఇలాగ వస్తేనండి ఇది కిచెను. కిచెను అనేది కూడా చాలా బాగుంది. బ్లాక్ అంటే కడప బండలు అంటారు కదా, దాంతోటి వేశారు. ఇక కిచెన్ నుంచి మరి సైడ్కి వస్తేనండి ఎంత చక్కగా చేశారో చూడండి. ఇక్కడ కూడా మొక్కలు పెట్టుకునేలాగా విండోకు గ్రిల్స్ అరేంజ్ చేశారు. నేనైతే చాలా గంతేసానండి ఇది చూసి. ఇక్కడనేమో ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టేశారు. అలాగే ఏవైనా మనము పాత్రలు అవి క్లీన్ చేసుకోవటానికి వాష్ బేసిన్ పెట్టారు. వాష్ బేసిన్ కూడా పెద్దగా ఉంది. ఇక్కడ మనము క్లీన్ చేసిన అంట్లు కానీ లేదు మొక్కలు కానీ పెట్టుకోవటానికి ఇక ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళడానికి కూడా మనకు ఎంట్రన్స్ ఇచ్చారు. సో ఇది ఇప్పుడు మీకు అక్కడ కనిపిస్తున్నది ఎక్స్ట్రా బాత్రూమ్ కట్టారండి. ఇక ఇది నండి నేను దిగబోయే ఇల్లు. ఈరోజు ఈ ఇంటికి నేను పాలు అనేది పొంగించుకున్నాను. ఆ పాలు పొంగించడం కూడా ఎలా పొంగించారు అంటేనండి, నా స్టైల్లో పొంగిచ్చేసాను. ఇకనండి ఇవి స్టెప్స్ ఎక్కేసి, ఇవన్నీ కడప బండలండి. స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్తే మరొక బెడ్రూమ్ అనేది వస్తుంది. సో ఈ బెడ్రూమ్ కూడా కొద్దిగా చిన్నగా ఉన్న ముచ్చటగా ఉంది. కాకపోతే నేను చెప్పాను కదా, నా దగ్గర ఉన్న ఫర్నిచర్ అనేది పట్టడం కష్టము. కానీ ఇష్టమైన ఇంటి దగ్గర కొన్ని కొన్ని మార్పులు చేర్పులతోటి అడ్జస్ట్ అయ్యామనుకోండి, ఆహా! ఆ ఆనందమే వేరని చెప్పాలి. ఓకేనండి. ఇక్కడికి వచ్చేసాం కదా! ఈ బెడ్రూమ్ కూడా చూసారా? ఇక్కడ కూడా మొత్తం టైల్స్ అనేవి కొత్తవి వేసేసి, బాత్రూమ్ కూడా టైల్స్ మార్చేసి మొత్తం అండి. మొత్తం రెనోవేషన్ అనేది చేసేసారు. ఇక ఫైనల్ టచింగ్ అనేది ఉంది. అది ఈ నెలాఖరుకు అవుతుందో, ఎప్పుడవుతుందో తెలియదు. యాక్చువల్‌గా అక్టోబర్ 26 మంచి రోజు కదా! పాలు పొక్కించుకుందాము అనుకుంటే అప్పుడు ఇంకా వర్కర్స్ ఉన్నారు. కొన్ని టైల్సే అయినాయి. ఒక 3, 4 రోజులకు టైల్స్ కంప్లీట్ అవుతాయి అని చెప్తే, ఈరోజు అంటే నవంబర్ 1వ తేదీ ఏకాదశి మంచి రోజు అనేసి తెలియటం వలన పాలు పొంగించటానికి వచ్చాను. పిల్లల కోసం ఈ వీడియో తీశాను. అలాగే ఈ వీడియోని మీకు కూడా షేర్ చేస్తున్నా. ఇదంతా టెర్రస్ అండి. టెర్రస్‌కు వాళ్ళు లాక్ చేశారు. చూశారు కదా! నీళ్ళు వస్తున్నాయేమో అని బిందెని తీసుకొచ్చాను. బిందె తీసుకొస్తే నీళ్ళు రావట్లేదు. అది లోపలికెళ్ళి ఏదో మోటార్ వేయాలని తెలిసింది. ఎందుకైనా మంచిదని నేను 2, 3 బాటిల్స్‌లోను ఒక పెద్ద డబ్బాలోను వాటర్ తీసుకురావటం వల్లనండి కొద్దిగా వాటర్ అనేది గిన్నెలో వేసుకున్నాను. ఎందుకంటే చెప్తారు కదా! ఫస్ట్ నీళ్ళు, ఉప్పుతోటి మనము ఎంటర్ అవ్వాలి అనేసి. ఏదో చిన్నగా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన మామిడాకులు కట్టేశాను. ఆ తర్వాత గిన్నెలో వాటర్ వేసి, నేను ఆచారాలు పాటిస్తాను. అలాగేనండి మరీ మూఢంగా వెళ్ళను. మీకు ఆల్రెడీ చెప్పాను. నేను ఆచారాలకు విలువ ఇస్తాను. ఎందుకంటే మన సంప్రదాయము, ఆచారాలనేవి నాకు చాలా నమ్మకము. అలాగే వాటికి నేను చాలా విలువ ఇస్తాను. ఆ విలువలను కాపాడుకోవటానికి మరీ మూఢనమ్మకంగా ప్రవర్తించను కానీ, వాటిని అంటే ఫాలో అవుతూనే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినప్పుడు తప్పకుండా చేస్తానండి. సో, వాటర్ తెచ్చి ఆ తర్వాత గట్టునంతా కిచెన్‌లోనే క్లీన్ చేసేసి, యాక్చువల్‌గా పూజ గది అక్కడ ఇచ్చిన దగ్గర పటాలు పెడదాం అనుకున్నాను. కానీ అక్కడ కొద్దిగా చెత్తగా అనిపించేసి, సో, ఇక్కడే పటాలు పెట్టేద్దాంలే అనేసి నేను గట్టునంతా క్లీన్ చేసి ముగ్గులు వేసేసాను. ముగ్గులు వేసిన తరువాత మా వారేమో, చెప్పాను కదండీ! మా వారు ఎథిస్ట్ అయినా సరే నన్ను ఎప్పుడు ఏమీ అనరు. కానీ నేను వేస్తున్న వీటిని చూసి సరదాగా వీడియో తీస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. సో, నేను ముగ్గులు వేశాను. ఇక పాలు పొంగించటానికి నా దగ్గర ఉన్న చిన్న ప్రెషర్ కుక్కర్, సారీ, రైస్ కుక్కర్‌ని తీసుకొచ్చాను. రైస్ కుక్కర్ ఇప్పుడు చాలా వరకు ఇలాగే చేస్తూ ఉన్నారు కదండీ! స్టవ్‌నే తీసుకురానప్పుడు ఇంట్లో సదుపాయం ఏది ఉంటేనండి ఇండక్షన్ స్టవ్ కానీ, లేదు అనుకుంటే ఇలాగా కుక్కర్ కానీ తీసుకొచ్చేసి చేసుకుంటున్నారు. సో నేనైతేనండి ఉన్నంతలో నాకు ఈ ప్లేస్ నచ్చింది, నీట్గా ఉంది. ఇంకా ఇది ఇల్లు మరీ క్లీన్ అవ్వలేదు. ఇప్పుడు పాలు పొంగించుకోవటం కాన నేను చెయ్యకపోతేనండి మళ్ళీ ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాలి. సో నేను వీలైనంత వరకు ఈ మంత్ ఎండింగ్ ఈ ఇంట్లోకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. అంటే వర్క్ అయినా కాకుండా వుడెన్ వర్క్ తర్వాత చెయ్యించినా పర్వాలేదు, కానీ ఈ నెలాఖరుకంతా షిఫ్ట్ అవ్వాలనేసి. సో అందుకోసం అనేసి ఈరోజు ఏకాదశి, సో బాగుంటుంది, మంచి రోజు కదా అనేసి వచ్చి ఇక పాలు పొంగించడానికి. యాక్చువల్గానండి ఈ అద్దె ఇంట్లో దిగేటప్పుడు పాలు పొంగించనవసరం లేదు అంటారు, కానీ నా మనసు అయితే ఒప్పలేదు. అద్దె ఇల్లు కానీ అది మన సొంత ఇల్లు అయినా సరేనండి, మనము ఇక్కడ సంతోషంగా గడపాలి అంటే మన పెద్దలు చెప్పిన విధంగా పాలు పొంగిచ్చి పూజ చేసుకుంటేనండి అదొక తృప్తి అనేది ఉంటుంది. సో నేను ఈ శివయ్య ఫ్యామిలీ ఉన్న ఒక ఫోటోను, లక్ష్మీదేవి ఫోటోను తీసుకొచ్చాను. వాటికి పసుపు అలాగే గంధము కుంకుమ పెట్టేసి ముగ్గులు వేసిన వాటి మీద పెట్టేశాను. ఇక పాలు అనేది వేసండి ఈ కుక్కర్లో, రైస్ కుక్కర్లో పాలను వేసేసి ఆ తర్వాత పూజకు కావాల్సిన అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. పాలు పొంగుతాయేమో అని ఒకవైపు చూస్తూనే ఈ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేశాను. చూశారు కదండి, ఇంటి నుండి తెచ్చిన కొన్ని మామిడాకులు ఇలాగా కట్టేసి, అలాగే ఇంటి నుంచి తెచ్చిన ఇక తాంబూలం కూడా పెట్టేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ అండి మనం ఖచ్చితంగా ఆచారాలు పాటించాలి అనుకుంటే అన్నీ ఒక్కొక్కసారి జరగవు. ఎందుకంటావా, పరిస్థితులు అనేవి ఒక్కొక్కసారి అలా ఉంటాయి. అప్పుడు అడ్జస్ట్ అయ్యి ఉన్నంతలో మనము మన ఆచారాలను పూర్తి చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అంటే సంతోషంగా కూడా ఉంటాము. ఓకే, నేను ఈరోజు చేసుకున్నాను అనేసి. నేనైతేనండి అలాగే చేసుకుంటాను. ఎందుకంటే మరీ మూఢంగా వెళ్ళాలి, ఇలాగే జరగాలి, ఇలాగే కావాలి అంటే పరిస్థితులు ఒక్కొక్కసారి సహకరించవు. మొన్న అనుకున్నాను, ఆ తర్వాత తుఫాను వచ్చింది, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు అనుకున్న టయానికి అన్నీ కుదరకపోవచ్చు. సో దానివల్ల మనకు ప్రాబ్లమ్సే వస్తాయి కానీ సంతోషాన్ని ఇవ్వవు. అందుకోసమనండి ఇక మా వారంటారా, మా వారికి ఇలాంటివి ఏవి పట్టింపులు ఉండవు. ఏ రోజు వెళ్ళినా ఏ రోజు మనము చేరినా ఏమీ జరగదు అంటారు. నేను చెప్పాను కదండి, నాకు ఆచారాలను అనేది నేను కంపల్సరీ పాటిస్తాను, కానీ మూఢంగా మాత్రం ఉండను. ఎందుకంటే ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో ఇక్కడే ఈ కిచెన్లోనే పటాలు పెట్టేశాను, దీపం కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను, పాలు కూడా వేసేసాను. మా వారు మాత్రమండి నన్ను చూస్తూ ఆయన నవ్వుకుంటూ మురిసిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేకపోయినా నేను చేసే వాటిలో నాకు సహకారాన్ని ఇస్తూ ఉంటారు కాబట్టి. మెయిన్గానండి మేమిద్దరము హ్యాపీగా ఉండాలి అంటే మాత్రము మేము ఒకరికొకరము చాలా చక్కగా సపోర్ట్ అనేది చేసుకుంటాము. ఇక పాలు వేసిన తర్వాత మధ్య మధ్యలో వెళ్ళి పాలు మరీ పొంగిపోతే కాన ఎక్కడ ఈ కుక్కర్ పాడవుతుందో అనేసి చూసుకుంటూ ఫైనల్గా ఈ పాలు పొంగేసరికి అండి నేను బియ్యము కూడా ఒక చిన్న గ్లాస్ బియ్యము తెచ్చేసి ఆ బియ్యంను కూడా నానబెట్టాను. వాటర్ చూస్తే మోటార్ వేసిన తర్వాత వాటర్ అనేది వస్తుంది. కాకపోతే ఆ వాటర్ అనేది యూజ్ చెయ్యలేదు, ఎందుకంటే అది మున్సిపాలిటీ వాటర్ కాదంట, బోర్ వాటర్ అంట. సో బోర్ వాటర్ అంటే నాకు ఇష్టం లేదు, అంటే ప్రస్తుతానికైతే ఇష్టం లేదండి. ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యాక బోరు వాటర్కి అలవాటు పడాలి, అలాగే మున్సిపాలిటీ వాటర్కు అలవాటు పడాలి. చెప్పాను కదా, మనము కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అడ్జస్ట్మెంట్గానే చేసుకుంటేనండి మనం ఎక్కడున్నా సంతోషంగా ఉండగలము. సో పాలు అనేవి పొంగినాయి. పొంగిన తరువాత నానేసిన బియ్యంను వేసి ఈ రైస్ కుక్కర్లోనే పరమాన్నంను చేశాను. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడేనండి నేను బెల్లం కూడా కొలత పెట్టేసుకుని, అంటే చిన్న గ్లాస్కి ఆ గ్లాస్కి సరిపోయే బెల్లం కూడా తీసుకొచ్చాను. అలాగే క్యాష్యూస్ కూడా నెయ్యిలో వేపేసి ఆ క్యాష్యూస్ కూడా తీసుకొని వచ్చాను. ఎందుకంటే నెయ్యి క్యాష్యూస్ లేకపోతే పరమాన్నం టేస్ట్ అనేది ఉండదు. సో ఈ పరమాన్నం పెట్టేసి ఇది అంటే రైస్ అంతా ఉడికేసరికి ఇక్కడే దగ్గరలోనండి నాకు ఒకే ఒక నిమిషంలో అంటే 1 మినిట్లో శివాలయం అని ఉంది. సో నాకు ఈ ఇంటికి నేను అంత ఇష్టపడటానికి కారణం కూడానండి శివాలయం దగ్గరగా ఉండటం వలన. ఎందుకంటే నేను నా చిన్నప్పుడు దగ్గర దగ్గర 10 ఇయర్స్ టెంపుల్లో ప్రహరీలోనే గడిపాము కాబట్టి నాకు శివుడు అంటే చాలా ఇష్టము. సో శివాలయం కూడా దగ్గరగా ఉండటం వలన ఈ అన్నం ఉడికేసరికి నేనైతే శివాలయానికి వెళ్ళేసి వస్తానన్నాను. మా వారైతే సరే నేను చూసుకుంటాను వెళ్ళేసిరా అని చెప్పారు. సో శివాలయంకి వచ్చానండి. శివాలయంకి వచ్చి ఇక్కడ ఉన్న శివుడు కాశీ విశ్వేశ్వరయ్య స్వామి, అలాగే అన్నపూర్ణదేవి, ఇక్కడ నవగ్రహాలు, మర్రి చెట్టు కింద దీపాలు పెట్టడానికి పెద్ద మర్రి చెట్టు, ఇక ఎంట్రన్స్లో మనకు దక్షిణామూర్తి, విఘ్నేశ్వరుడు, ఇలాగా ప్రతిమలు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ పూజించుకొని వచ్చేసరికి అన్నం అయితే ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత ఆల్రెడీ కొలత వేసుకొని బెల్లం తీసుకొచ్చాను కదా, ఆ బెల్లం కూడా వేసేసి ఒక 20 మినిట్స్ పట్టిందండి మొత్తం నాకు ఈ ప్రాసెస్ అంతా అవ్వటానికి. సో బెల్లం కరిగిన తర్వాత ఆల్రెడీ వేపుకొని వచ్చిన జీడిపప్పు నెయ్యి వేసేసి ఇక పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టేశాను. ఇకనండి కొబ్బరికాయను ఫైనల్గా మనము కొబ్బరికాయ కొట్టాలి. సో అది కూడా మానేయకుండా తెచ్చిన కొబ్బరికాయను యాక్చువల్గానండి గృహప్రవేశం చేస్తే కాన మనము గుమ్మం గుమ్మం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టేసి ఆ వాటర్ తోటి ఆ రూమ్ అంతా మనము చల్లేస్తాము. కానీ నేను తెచ్చింది ఒక్క కొబ్బరికాయ. ఆ ఒక్కరి కొబ్బరికాయ నీళ్ళతోటేనండి అన్ని రూములను పవిత్రం చేసేసాను. సో బయటికి వెళ్ళాను. నాకు ఇక్కడ మొక్కలు పెట్టుకోవటానికి చాలా బాగుంది. మెయిన్ అండి ఈ ఇంటిలోకి దిగటానికి కారణము నాకు మొక్కల పిచ్చి ఎక్కువ కాబట్టి ఆ మొక్కలు పెట్టుకోవటానికి, అలాగే మా వారు ట్యూషన్స్ చెప్పటానికి ఈ ఇల్లు అనేది చాలా అనుకువగా ఉంటుంది. అందులోనూ నాకెంతో ఇష్టమైన శివుని టెంపుల్ కూడా దగ్గరగా ఉండటం వలన నేను ఈ ఇల్లు అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఇచ్చాను. సో ఇది లేట్ అవుతుందని ఇంకొక 2-3 ఇల్లులు చూసాము. ఒక ఇంటికి అడ్వాన్స్ కూడా 10,000 ఇచ్చాము. కానీ ఇంకా అది వద్దు అనుకొని ఆ 10,000 పోయినా పర్వాలేదు, నిదానమైనా పర్వాలేదు, ఈ ఇంటికే వద్దామనేసి వెయిట్ చేశాము. కానీ మేము అనుకున్న టయానికైతే ఈ ఇల్లు ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. సో ఈరోజు అంటే ఏకాదశి తరువాత మళ్ళీ మంచి రోజులు లేవు పాలు పొంగించటానికి అనేసి ఏకాదశి రోజున పాలు పొంగిస్తూ ఉన్నాను. చూశారు కదండి, ఒక్క కొబ్బరికాయ నీళ్ళతోటే ఇంటినంతా పవిత్రం అనేది చేస్తున్నా. జనరల్గా మనము గృహప్రవేశం చేస్తే గుమ్మం గుమ్మం దగ్గర ఒక కొబ్బరికాయ అనేది కొట్టేసి ఆ వాటర్ అనేది చల్లుతారు. నేను మాత్రము నా స్టైల్లో ఒక్క కొబ్బరికాయతోటేనండి మొత్తము అన్ని గుమ్మాల దగ్గర వాటర్ జల్లేసి మిగిలిన వాటర్ను ప్రసాదముగా సమర్పించటానికి చిన్న గ్లాసుల వాటర్ని అనేది తీశాను. ఈ వాటర్ కూడా నుండి ఫుల్ గ్లాస్ వాటర్ వచ్చేసింది. సో ఇలాగా కొబ్బరి నీళ్ళ వాటర్ను కూడా తీసి ప్రసాదంగా పెంచేసి ఆ తర్వాత హారతిని ఇచ్చేసి, చెప్పటం మర్చిపోయాను, మా వారికి తెలియలేదు, హారతి ప్లేట్ తీసుకురాలేదు, గంట తీసుకురాలేదు. సో ఆ ఒక ఎక్స్ట్రా దీపపు కుంద తెచ్చాను, ప్రమిద. ఆ ప్రమిదలోనే హారతి అనేది ఇచ్చేసాను. మా వారు అక్కడికి అడిగారు, ఏంటి ఇలా చేస్తున్నావు అంటే అప్పుడు చెప్పాను. ముందే చెప్పింటే నాకు సుప్రభాతం ఉండేదండి. అసలే మర్చిపోకుండా అన్నీ పెట్టుకో అన్నీ పెట్టుకో అని రాత్రి నుంచి చెప్పిన మనిషి ఇక మర్చిపోయానని తెలిస్తే మాత్రం సీరియస్ అవుతారు. ఆయన ఎథిస్ట్ అయినానండి కొన్ని అంటే వాల్యూ అనేది ఇస్తారు, అంటే మనకు విలువ అనేది ఇస్తారు. మనకు ఎగతాళి చెయ్యటాలు అలాంటివి చెయ్యరు. మన నమ్మకాన్ని కాదనరు. ఆయన నమ్మినా నమ్మకపోయినా నా నమ్మకాన్ని మాత్రం కాదనరు. సో ఫైనల్గా పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా వారు కూడా దండం పెట్టుకున్నారు. చెప్పాను కదండి, ఆయనకు నమ్మకం ఉన్నా లేకున్నా మాత్రము నాకు నమ్మకానికి నేను చేసే నా పనులకు మాత్రం విలువ ఇస్తారు. సో అందువల్లేనండి మా ఇద్దరి మధ్యన అంత అన్యోన్యమైన దాంపత్యం అనేది ఉంది. సో ఫైనల్గానండి స్టెప్స్ చూపించాను కదా, ఆ స్టెప్స్ మీద కూర్చొని నేను చేసిన ఈ పరమాన్నాన్ని మొదటిగా ఆయన నాకు తినిపించారు. నేను కూడా వదిలేస్తానా, నేను కూడా మా వారికి తినిపించేశాను ఈ ప్రసాదాన్ని. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఏకాదశి రోజు ఈ ఇంట్లో నేను పాలు పొంగించుకున్నాను నా స్టైల్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇండ్లు చూశారు. సో ఈ ఇంట్లో దిగిన తర్వాత ఈ ఇంటిని మొక్కలతోటి అలాగే ఎలాగ నేను అమర్చుకున్నాను ఈ ఇంటిని అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనం సంతోషంగా ఉండటానికి ఆస్తులు అంతస్తులే అవసరం లేదండి. మనకు అందుబాటులో ఉన్న చిన్న చిన్న వాటితో కూడా సంతోషంగా ఉండొచ్చు. నా సంతోషాన్ని ఈరోజు మా వారి ముందు ఇలాగ చూపించాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.